రెండు కాళ్ళకు ఇట్లా ఒక 2 నిమిషాలు ఇట్లా ఇట్లా మర్దన చేయాలి. మోకాలు చుట్టూరు.
Okay sir.
ఇది అయిపోయిన తర్వాత ఇట్లా పైకి అనాలి మా.
ఓకే.
ఇట్లా ఇట్లా పైకని ఈ ఏళ్ళు ఇట్లా కిందికి రావాలి.
ఓకే.
ఇట్లా ఇట్లా పైకి అనాలి, ఇట్లా కిందికి రావాలి. మామూలుగా జనరల్గా మనం ఏం చేస్తామంటే ఇట్లా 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 సాగుతాం, అది కాదు. ఇలా పైకి,
పైకని.
ఇలా కిందికి.
ఓకే.
ఇలా ఒక 5 నిమిషాలు చేయాలి.
ఓకే.
అమ్మో.
నొప్పిందమ్మా? నొప్పిందా? లేదంటివే ఇందాక.
నీ వస్తే నొప్పి వస్తుంది.
ఒత్తితే నొప్పి ఉండకూడదు ఈసారి. సేమ్ ఇదిగానంతే.
Okay sir.
ఒక 5 నిమిషాలు ఇలా డైలీ చేయాలి, ఉదయము సాయంత్రము రెండు పూట్ల. ఇలా చేతులు పైకి పోయి ఇలా కిందికి రావాలి.
ఉదయం సాయంత్రం.
ఉదయం సాయంత్రం. ఆ తర్వాత కొంచెం పైకనమ్మ. నొప్పి ఉంటే చిన్నగా అనండి, నొప్పి లేకుంటే కొంచెం గట్టిగా అనండి.
ఓకే.
మోకాలు చుట్టూరు కింది దాకా.
వీడియోలో తీస్తాను.
ఇది కానీ అంతే, కొంచెం కూడా అమ్మా, పైకనమ్మా.
ఇది అసలు అర్థం లేదు.
అదే దీంట్లో అసలు పవర్ లేదు.
చాలు.
అయిపోయింది. మెత్తటి క్లాత్ ఒకటి తీసుకోండి, బనియన్ క్లాత్ లాంటిది. ఇట్లా కింది నుంచి పై దాకా ఇట్లా అంటా ఉండాలి ఒక 5 నిమిషాలు.
ఓకే.
అయిపోయింది. అయిపోయింది. నొప్పి ఉంటే కొంచెం చిన్నగా అనండి, లేకుంటే కొంచెం గట్టిగా అనండి.
ఓకే.
ఒక 2 నిమిషాలు ఆయిల్ వేయాలి. 2 నిమిషాలు పైనుంచి కిందికి లాగాలి. ఒక 5 నిమిషాలు ఇట్లా చుట్టూరు మర్దన చేయాలి. ఒక 5 నిమిషాలు మెత్తటి బనియన్ క్లాత్ తీసుకొని అనాలి.
ఓకే.
ఇది రెగ్యులర్గా చేయాలి.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత పట్టాను.
ఎన్నిసార్లు చేయాలి రోజు ఇది? రోజుకి ఎన్నిసార్లు చేయాలి అట్లా?
రెండు సార్లు.